నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో గురువారం సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో Ycp కూటమి కార్పొరేటర్ల మధ్య మాటల తూటాలు పేలాయి. శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేసిన నేపథ్యంలో ప్రధాన ప్రత్యామ్నాయ మార్గాలుగా డొంకరోడ్డు, కంకరగుంట, ఆర్యూబీ ఉన్నాయని, ఇక్కడ వర్షం పడినప్పుడు ఇబ్బందిగా ఉంటుందని పలువురు కార్పొరేటర్లు సమస్యను లేవనెత్తారు. ఎమ్మెల్యేలు గల్లా మాధవి, బూర్లా రామాంజనేయులు, జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా చాలా బాధాకరమైన విషయాలు ఇవి. అదేవిధంగా ఈరోజు డీసిల్టేషన్ ప్రోగ్రాము సమ్మర్ ప్లాన్లో జరిగిన వర్క్స్ మీద కూడా ప్రశ్నలు మేము వేయడం జరిగింది. దాని మీద కూడా ఈరోజు చాలా చాలా పారదర్శకంగా కమిషనర్ గారు ఎవరైతే వర్క్ చెప్పిన విధంగా చేయకపోతే వాళ్ళకి బిల్స్ కూడా ఇయ్యని పరిస్థితి మేము తీసుకొచ్చాము అని చెప్తున్నప్పటికీ మళ్ళీ కూడా కాస్త వర్షానికే ఈరోజు మునిగిపోతున్నాయి అని అంటే సిల్టేషన్ చాలా చాలా అవసరమైన విషయం. దాని మీద ముందు దృష్టి పెట్టి వర్క్ను కూడా ఫాస్ట్ అప్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈరోజు కౌన్సిల్లో మాకు అనిపించిన విషయం. అదేవిధంగా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ display boards, ad agency boards, ఎన్ని కోట్ల రూపాయల బిల్స్ వాళ్ళ దగ్గర నుంచి పెండింగ్ ఉన్నప్పటికీ కూడా ఇంకా వాళ్ళే కంటిన్యూ అవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏ డిస్ప్లే బోర్డులకి, ఎలక్ట్రికల్ ఎల్ఈడి బోర్డులకి పర్మిషన్ లేనప్పటికీ మనకి ఇక్కడ నుంచి పర్మిషన్లు తెచ్చుకొని కొన్ని సంస్థలు నడుపుతున్న విషయం కూడా ఇది ఒక ప్రశ్నార్థకమే. ఇవన్నిటి కూడా ఈ రోజు ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. మరి ఇక వేకెంట్ ల్యాండ్స్ గురించి నేను ఎప్పుడు నిరంతరం ఇటు కుక్కల సమస్య, అదేవిధంగా ఈ వేకెంట్ ల్యాండ్ సమస్య నేను ఎప్పుడు ప్రస్తావిస్తూ ఉంటాను. మరి కార్పొరేషన్కి దాదాపుగా వంద కోట్ల రియల్టీ ట్యాక్స్ని మనం కార్పొరేషన్ వాళ్ళు వసూలు చేయాల్సిన అవసరం ఉంది. అంటే వంద కోట్ల ఆదాయము మనకి రావాల్సిన అవసరం ఉంది కార్పొరేషన్. అయినప్పటికీ ఇంకా కూడా ఏ ఒక్క వేకెంట్ ల్యాండ్కి కనీసం బోర్డు ఏర్పాటు చేయడం కానివ్వండి, అక్కడ ఉన్న వాళ్ళ ఓనర్లతో మాట్లాడడం కానివ్వండి, ఇంతవరకు జరగలేదు. అంటే కొన్ని ఈ విషయాలు చూస్తూ ఉంటే ఎలా అనిపిస్తుంది అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెప్పించే పరిస్థితి తీసుకెళ్తుందా ఈ యొక్క అధికారులు అనే పద్ధతి కూడా నాకు అనిపించి ఈరోజు ఆవేదన చెందుతూ ఈ యొక్క సమస్యల్ని లేవనెత్తడం జరిగింది. అయితే చాలా ఫాస్ట్గా కూడా నాకు ఆన్సర్లు లిఖితపూర్వకంగా ఆన్సర్లు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. వేచి ఉండాలి ఏ ఆన్సర్లు ఇస్తారో అధికారులు. వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ని బేస్ చేసుకొని నేను మళ్ళీ కూడా వాళ్ళని ప్రశ్నించే ప్రయత్నం చేస్తానని చెప్తున్నాను. మీద ఈరోజు యాక్షన్ తీసుకొని కొన్నిటి మీద వాళ్ళు నిజం ఇప్పుడు యాక్షన్ ప్లాన్ చేస్తున్నారు. ఎక్కడైనా అక్రమ కట్టడాలు ఉంటే అది కడుతున్నప్పుడు, అంటే ఆన్ టైం కడుతున్నప్పుడు వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇదివరకే కట్టి దాన్ని ఎంజాయ్ చేస్తున్న వాళ్ళ మీద ఇంతవరకు ఏ యాక్షన్ తీసుకోలేదు. అవన్నీ కూడా లిస్ట్ అడగడం జరిగింది. మేము వన్ బై వన్ వాటి మీద కూడా దృష్టి పెట్టి అవి కూడా తొలగించాల్సిందిగా మేము వాళ్ళని ఆల్రెడీ అడగడం జరిగిందండి. ఇంక వేచి ఉండాలి, మనకి టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఏ రకంగా స్పందిస్తుంది, ఏ రకంగా వాళ్ళ కార్యాచరణ చేస్తుంది అన్నది చూడాలి.
చుట్టుకొలతలో ఉన్న మురికిపేట అది ఈ వర్షానికి కూడా నీట మునిగిపోతుంది. వాళ్ళకి ఏంటి ప్రత్యామ్నాయ మార్గం చూడండి చూపెట్టండి.
ఈరోజు మెయిన్ రోడ్స్లో కాస్త రోడ్లు వేసుకుంటున్న పరిస్థితుల్లో, మిగతా రోడ్లు ఎప్పటి నుంచో ఓల్డ్ రోడ్స్ అన్నీ కూడా డౌన్ అయిపోయిన పరిస్థితుల్లో, అండ్ అవుట్ ఫాల్ డ్రైన్స్ కూడా ప్రాపర్గా లేని పరిస్థితుల్లో, ఇప్పటిదాకా చాలా ఏరియాల్లో drains, side drains side drains లేని పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాబ్లం అనేది రైజ్ అవుతా ఉంది. వీటి మీద దృష్టి పెట్టే మేము వచ్చిన వెంటనే రోడ్లు, డ్రైన్ల మీద దృష్టి పెట్టాం. ప్రధానంగా డ్రైన్లు మాత్రం ఎక్కడ ప్రతి చోట ముందు డ్రైన్ వేసుకున్నాకే రోడ్డు వేస్తున్న పరిస్థితి చేస్తున్నాము. అదేవిధంగా మీ చుట్టుగుంట సర్కిల్ నుంచి ఇటు మన B T road, B T B T road తీసుకుంటే ఆ రోడ్డు మొత్తం కూడా మనం డ్రైన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. మెయిన్ డ్రైన్ని దాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. సో ప్రతి విషయం మీద చాలా కీన్గా మేము దృష్టి పెట్టి ఏ ప్రాబ్లం లేకుండా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉన్నాం. చాలా వరకు డ్రైన్స్ కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, టెండర్ స్టేజ్లో ఉండిపోవడం, టెండర్లు ఓపెన్ కాకపోవడం, ఓపెన్ అయిన టెండర్లకి కాంట్రాక్టర్లు స్పందించకపోవడం, ఇలాంటి కొన్ని సమస్యల వల్ల కొన్ని డ్రైన్స్ లేదా కొన్ని రోడ్స్ బాగా డిలే అవ్వడం జరగడం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ నిజంగా ఇంకా ఇప్పటికీ కూడా ఉన్నాయి. మీరన్న ఏరియాలు కొన్ని ప్రాంతాలు కూడా ఇప్పటికే వర్షానికి మునిగిపోతా ఉన్నాయి. అవన్నీ కూడా మేము ఆల్రెడీ ప్రతిపాదనలు ఎస్టిమేషన్లు వేయించి కూడా పెట్టాము. అవి కూడా రాను రోజుల్లో శాంక్షన్ చేయించి వర్క్స్ పూర్తి చేయిస్తాం.
విద్యుత్ అమరవీరుల ప్రాణత్యాగాల స్ఫూర్తితో స్మార్ట్ మీటర్ల వ్యతిరేక పోరాటాన్ని ఉధృతం చేస్తామని వామపక్షాలు స్పష్టం చేశాయి. ఇరవై ఐదేళ్ల క్రితం ఆగస్టు ఇరవై ఎనిమిదిన బషీరాబాగ్ విద్యుత్ ఛార్జీల ఆందోళన కాల్పుల్లో మృతి చెందిన అమరవీరుల చిత్రపటానికి వామపక్షాలు నివాళులర్పించాయి. లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం పార్టీల రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, ప్రభాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఇందులో భాగంగా అమరవీరుల త్యాగాలు వృధా పోనివ్వమని ప్రతిజ్ఞ చేశారు. కోటా మాల్యాద్రి, ఆకిటి అరుణ్ కుమార్, నళినీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సర్దుబాటు ఛార్జీలను, సర్దుబాటు ఛార్జీలను పోరాడతాం, పోరాడతాం. స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు మీటర్లను, స్మార్ట్ మీటర్లను, స్మార్ట్ మీటర్లను.
స్మార్ట్ మీటర్ల విషయంలో మాట తప్పిన మంత్రి లోకేష్, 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 మంత్రి Lokesh, Lokesh, Lokesh. We want, we want, we want, we want.
సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ విద్యుత్ సంస్కరణలు ప్రవేశపెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున పోరాటానికి పూనుకొని చివరగా చలో అసెంబ్లీ పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో అత్యంత రాక్షసంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పోలీసు కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో అమరులైనటువంటి ముగ్గురు వీరులు బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ వీళ్ళు మృతి చెందారు. అలాగే వేల సంఖ్యలో కామ్రేడ్స్ గాయాల పాలయ్యారు. చేతులు విరిగి, కాళ్ళు విరిగి, తలలు పగిలినటువంటి కామ్రేడ్స్ కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇదే సందర్భంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల పెంపుదల పర్వాన్ని మరింత వేగవంతం చేస్తూ ఇవాళ కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయంటే అసలే పెరుగుతున్నటువంటి ధరలతోటి జనం ఇబ్బంది పడతా ఉంటే మూలిగే నక్కపోయిన తాటికాయ పడ్డ చందంగా కరెంటు బిల్లుల మోత రోజు రోజుకి పెరిగిపోయి ఫ్యాన్ వేసుకోవాలన్నా లైట్ వేసుకోవాలన్నా భయపడేటటువంటి దుస్థితి ఇవాళ ఏర్పడినటువంటి నేపథ్యంలో మనం బతుకుతూ ఉన్నాం. చంద్రబాబు నాయుడిని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, గతంలో నీకు ఒక అనుభవం ఉన్నది. అలాగే గతంలో వామపక్ష పార్టీలు, సిపిఐ, సిపిఎం ఇతర వామపక్ష పార్టీలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దానికి వ్యతిరేకంగా, ఈ విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా, సఖీ ఒప్పందానికి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు నువ్వేం చెప్పావు? స్మార్ట్ మీటర్లని రద్దు చేస్తానని చెప్పావు. అలాగే సఖీ ఒప్పందాన్ని రద్దు చేస్తానని చెప్పావు. మా గొంతుతోటి గొంతు కలిపావు. నిజంగానే ప్రజలు నిజమే అనుకొని నమ్మి నీకు ఓట్లేశారు. కానీ లోకేష్ ఇంకొక మాట చెప్పాడు, స్మార్ట్ మీటర్లు ఎక్కడ పెట్టినా పగలగొట్టండి అని చెప్పావు. కానీ ఇవాళ లోకేష్ నిద్రపోతున్నాడు అని చెప్పేసి సిపిఐగా అడుగుతా ఉన్నాం, వామపక్షాలుగా అడుగుతా ఉన్నాం. ఇవాళ ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, ఈ అమరవీరుల సాక్షిగా ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీన మా వీరులు విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగినటువంటి మహా ఉద్యమంలో అసూలు బాసిన అమరవీరుల మీద ప్రతిజ్ఞ చేసి చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో విద్యుత్ ఛార్జీల్ని, విద్యుత్ సంస్కరణల్ని ఉపసంహరిస్తావా, లేకపోతే నిన్ను నీ అధికారాన్ని నేల కూలుస్తారు ప్రజల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ముగ్గురు అమరయోధులు బలి అయ్యారు. ఆ రోజు చంద్రబాబు పాలన కొనసాగుతుంది. చంద్రబాబు ఆ రోజు ప్రపంచ బ్యాంకు సంస్కరణలో భాగంగానే విద్యుత్ ఛార్జీలు పెంచడం పెద్ద ఎత్తున ప్రజల్లో వెల్లువలాగా ఒక తిరుగుబాటు రావడం జరిగింది. అయితే అదే చంద్రబాబు నాయుడు ఈరోజు చెబుతున్నాడు, నేను ప్రారంభించిన సంస్కరణలు సానుకూల ఫలితాయి ఫలితాలు ఇస్తున్నాయని చెప్పి చెప్తున్నాడు. మేము అడుగుతున్నాం, ఏంటి సానుకూల ఫలితాలు? ప్రజల మీద భారాలు వేయడమేనా నీ సానుకూల ఫలితాలు అని చెప్పేసి అడుగుతున్నాం. అట్లే ఈరోజు అదానీ స్మార్ట్ మీటర్ల కొరకు, షిర్డి సాయి స్మార్ట్ మీటర్ల కొరకు చంద్రబాబు ప్రభుత్వం ఊడిగం చేస్తూ ఉంది. ప్రజల మీద వేల కోట్ల రూపాయల భారాలు వేస్తూ ఈ రెండు కంపెనీల యొక్క ప్రయోజనాల కోసమే తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ఓట్లతో అధికారంలోకి వచ్చిందా లేక అదానీ షిర్డి సాయి యొక్క ఓట్లతో అధికారంలోకి వచ్చిందని చెప్పేసి అడుగుతున్నాం. అదానీ షిర్డి సాయి ఇచ్చే ఎన్నికల బాండ్లు కక్కుర్తిపడి, వాళ్ళు ఇచ్చే కమిషన్లు కక్కుర్తిపడి ప్రజల మీద భారాలు వేసే నీ విధానాన్ని మార్చుకోమని చెప్పేసి సిపిఎం పార్టీగా, వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సంస్కరణలు ప్రజలకు ఉపయోగపడాలి తప్ప ప్రజలకు భారాలుగా మారుతున్నాయి. అందుకే మీ సంస్కరణలు ప్రజా వ్యతిరేక సంస్కరణలు, కార్పొరేట్ అనుకూల సంస్కరణలు, వాటిని విరమించుకోవడం చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్రపై అంబటి మురళి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని పొన్నూరు నియోజకవర్గానికి చెందిన Tdp నేతలు ధ్వజమెత్తారు. Guntur అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం వారు మాట్లాడారు. పెదకాకాని ఎంపీపీ కుటుంబ సభ్యులు బోర్లు వేయించే విషయంలో అవినీతికి పాల్పడిన మాట వాస్తవమని అన్నారు. యాదవులకు వైసీపీ ప్రభుత్వం ఏనాడు మేలు చేయలేదని మండిపడ్డారు. పొన్నూరు నియోజకవర్గంలో కులాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయాలు చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తాళ్ల శ్రీనివాసరావు, దర్శి భాస్కర్రావు, మైలా వెంకటరామరాజు, వాలేటి మురళీకృష్ణ మాట్లాడిన వారిలో ఉన్నారు.
నిన్న అంబడి మురళీ గారు ఆయన సత్యహరిశ్చంద్రుడిలాగా తుల్లిమిల్లి శ్రీనివాసరావు గారు పేరు కనీసం ఆయన పేపర్లన్నా రాసుకోవాలా? తల్లిమిల్లి తల్లిమిల్లి అంటున్నాడు. తల్లిమిల్లి కాదండి, తుల్లిమిల్లి శ్రీనివాసరావు పెద్దకాకాని మండల అధ్యక్షుడు. అది ముందర తెలుసుకోండి. అలాగే మీరు నిజాలని అబద్ధాలు చేయాలని, అబద్ధాలు నిజాలను చేయాలని చెప్పేసి ఏదో నరేంద్ర గారి మీద మీరు బుర్ర చల్లాలని చెప్పేసి పిచ్చి పిచ్చి డైలాగులు మానుకొని కులమతాలను రెచ్చగొట్టి కులాల ముసుగులో మీరేదో పబ్బం గడుపుకోవాలంటే అది ఈ రాష్ట్రంలో కానీ ప్రప్రథమంగా ఈ పొన్నూరు నియోజకవర్గంలో యాదవులు అంత పిచ్చివాళ్ళు కాదు. నేను అనుకుంటున్నాను యాదవులు చాలా తెలివిగల వాళ్ళు.
ఇలాగే ఈరోజు మా ఎంపీపీ గారి మీద కేసు పెట్టి నరేంద్ర గారు లోపలేయించారని చెప్తున్నారు. అట్లాంటి సంస్కృతి కానీ అట్లాంటి విష సంస్కృతి కానీ మాకు లేదండి. గుర్తుపెట్టుకోవాలా, ఒకటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అలాగే ఈరోజు ఎవరైతే నరేంద్ర గారు పెట్టి కేసులు పెట్టి లోపలేయించారని చెప్తున్నారో ఇదంతా అబద్ధం అండి. ఈ మండలంలో తుల్లిమిల్లి శ్రీనివాస్ గారి బ్రదరు తుల్లిమిల్లి వెంకటేశ్వరరావు, ఆనా ఈయన ఇద్దరు కలిసి పార్ట్నర్స్ ఈ బోర్లు వేయించే దాంట్లో ఈ బోర్లు వేయించే దాంట్లో పార్ట్నర్స్ కాడ చెడి నా దగ్గర కూడా వచ్చాడు అతను. వస్తే అయ్యా ఇట్లాంటి సంగతి అన్నా, నాకు ఇట్లా ఎంపీపీ గారు డబ్బులు ఇవ్వట్లేదంటే, అయ్యా ఆ దోపిడీ విషయాలు ఆ దొంగతనం విషయాలు నాకు తెలియదయ్యా, అది మీరు మీరు మాట్లాడుకోండి, బాగున్నప్పుడు బాగానే చేసుకున్నారు కదా అని చెప్పాను. చెప్పిన తర్వాత తనకి డబ్బులు రాకపోతే అదే ఇంటి పేరటతను, అదే తమ్ముడు, అదే పార్ట్నరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదులు చేస్తే దాని మీద కంప్లైంట్ జరగడం జరిగింది. ఈయన కులాల గురించి యాదవుల గురించి మాట్లాడుతున్నాడు. అవి చేశారు ఇవి చేశారు, ఏం చేశారయ్యా మీరు యాదవులకి, ఏం చేశారు? అట్లాగే ఒకటి గుర్తుంచుకోవాలా, పోయినసారి ఏ తప్పిదాలు జరిగినా ఏం జరిగినా ఏ అక్రమాలు జరిగినా సరే కిలారి వెంకట రోసయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇతను అతను పంచం చేరాడు. అతను చెప్పినట్టుగా చేశారు. అతను చెప్పినట్టు చేశారు కాబట్టే అతని పరిస్థితి ఎట్లాంటిదంటే, యా తెలుగుదేశం వాళ్ళకంటే అయితే టెన్ పర్సెంట్ అంట, వైసీపీ వాళ్ళకైతే ఫైవ్ పర్సెంట్ కాడికి గేటు పెట్టి ఒక బుక్ పెట్టి డబ్బులు తీసుకున్నారు కాంట్రాక్టర్ల దగ్గర. ఆ సంస్కృతి ఈ నియోజకవర్గంలో ఇన్ని సంవత్సరాల్లో నరేంద్ర గారి దగ్గర కానీ ఎప్పుడైనా సరే ఒక్క రూపాయి బిళ్ళ కార్యకర్తల దగ్గర కానీ ఎక్కడైనా తీసుకొని ఉంటే దేనికైనా సరే సిద్ధం, రమ్మని చెప్పని అడుగుతున్నా నేను.
మొన్న అంబటి మురళి గారు, కారుమూరి నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్లో బీసీలకి ఏదో ఒరిగి ఏదో ఉద్ధరించామని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం. అలాగే నిన్న మా నరేంద్ర నరేంద్ర గారి గురించి అవకలు చౌకలు వెళ్తున్నారు. ఈరోజు మొన్న జరిగిన మన ఎంపీపీ గారి కేసు వచ్చారుగా, వాళ్ళ పర్సనల్ తగాదులు, వాళ్ళ వ్యక్తిగత తగాదులు, అది అసలు మా పార్టీకి కానీ మా నరేంద్ర గారికి సంబంధమే లేదు. అలాగే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యం అంటే అపహాస్యం చేయొద్దని కారుమూరి నాగేశ్వరరావు గారికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. వైసీపీ గెలిస్తే ప్రజాస్వామ్యం, అదే తెలుగుదేశం గెలిస్తే ఈవీఎంలు అంటున్నారు. అది కూడా పద్ధతి కాదని ఒకసారి తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో బీసీలకి ఎంత అన్యాయం జరిగిందో ఉదాహరణ మాచర్ల గురించి తెలుసుకుంటే తెలిసింది. అలాగే ఇప్పుడు మా పొన్నూరు నియోజకవర్గం వచ్చేలాగే ఉదాహరణ నేనే, మా మండలం వచ్చేలాగే మాకు దర్శి భాషరావు గారు అలాగే గుడి చైర్మన్గా ఇచ్చారు. అలాగే అంతకుముందు అసలు అసలు మన బీసీలకైనా చెబుతున్నారు, యాదవులకు ఇచ్చింది మన ఎన్టీ రామారావు గారు ఎనభై రెండులోనే మా ఎంపీపీ ఇచ్చారు, అది మర్చిపోకూడదని తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ముఖ్యంగా మా పొన్నూరు నియోజకవర్గాలకే మా నరేంద్ర గారి టైంలో మాకందరూ కూడా బీసీలకి ఎక్కడ బీసీలు కానీ యాదవులకు కానీ ఎక్కడ అన్యాయం జరగదు. మేము ఏదైతే అది చేసి పెడుతున్నారు నరేంద్ర గారు. ముఖ్యంగా ఉదాహరణ నేను అనుకోండి, నాకు ఒక జిల్లా కార్యదర్శి ఇచ్చారు, అలాగే నేను మండల పార్టీ ప్రధాన కార్యదర్శి ఇచ్చారు, మళ్ళీ ప్రజెంట్గా ఇప్పుడు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా తెలుసుకొని మాట్లాడాల్సిందిగా తెలియ తెలియపరుస్తున్నాను.
Guntur ఇన్నర్ రింగ్ రోడ్లో జరుగుతున్న అమరావతి మహాగణపతి ఉత్సవానికి భక్తులు భారీ ఎత్తున తరలివస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. గురువారం ఉత్సవ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో committee chairman Narendra, vice chairman Rajanaidu, కార్యదర్శి లక్ష్మీనారాయణరెడ్డి మాట్లాడారు. తాము ఏర్పాటు చేసిన తొంభై తొమ్మిది అడుగుల మహాగణపతి విగ్రహం తయారీ కోసం నూట యాభై మంది కార్మికులు పనిచేశారని, ఇరవై ఒక్క రోజుల పాటు పూజలు నిర్వహిస్తామని చెప్పారు. దర్శనం కోసం తాము యాభై రూపాయలు వసూలు చేస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని, కేవలం పూజలు చేయించుకునే వారు మాత్రమే వారి ఇష్టంతో డబ్బులు చెల్లించుకుంటున్నారని చెప్పారు. ఇరవై ఒక్క రోజులకు ఇక్కడే నిమజ్జనం చేస్తామని అన్నారు.
అమరావతి ఉత్సవ కమిటీ మహాగణపతి మట్టి గణపతి ఉత్సవం నిన్న వర్షం కారణంగా కొద్దిగా లేటుగానే స్టార్ట్ అయింది. మంచి స్పందన వచ్చింది. మనం టోటల్గా ఇరవై ఒక్క రోజు ఇక్కడ ఉత్సవం నిర్వహిస్తాము. పిల్లలు వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి ఏ అసౌకర్యం కలగకోకుండా ప్రతి ఒక్కరికి చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఇరవై ఒక్క రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, వచ్చిన పిల్లలకు కానీ, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ప్రతి ఒక్కటి నిర్వహిస్తున్నాము. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకోకుండా ప్రతి ఒక్క చర్యలు తీసుకుంటాము. సెక్యూరిటీ పరంగా కానీ, వాళ్ళకి పార్కింగ్ పరంగా కానీ. నిన్న వర్షం పడింది, ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ మట్టి తోలిచ్చేసి ఇదంతా చేశాము.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కూడా మన మట్టితో గంగానది నుంచి నీరు, మట్టి, అలాగే పుణ్యనదులైన గోదావరి, కృష్ణా నదుల నుంచి కూడా మట్టిని, వాటర్ని సేకరించి గత మూడు నెలలుగా కూడా నూట యాభై మంది కార్మికులతో దీన్ని విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. పూర్తిగా అమరావతి అనేది అమరావతి మన రాజధాని, అమరావతి ప్రజలు, అమరావతి అంతా సుభిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో అమరావతి మహా మహామట్టి గణపతి పేరుతో దీనిని ఇక్కడ నిర్వహిస్తున్నాము. దీనికి రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి విశేష స్పందన లభించింది. నిన్న వర్షం కారణంగా ప్రకృతి వైపరీత్యాల రీత్యా కొంచెం లేటుగా పూజా కార్యక్రమాలన్నీ ప్రారంభమయ్యాయి. అయినా సరే స్పందన బాగానే ఉంది. ప్రజలకి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీన్ని నిమజ్జనం కూడా ఇరవై ఒక్క రోజున ఇదే ప్లేస్లో ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఇక్కడే కూడా నిమజ్జన కార్యక్రమం కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ప్రతిరోజు ప్రత్యేక హోమాలు, అర్చనలు, పూజలు, భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీని నిమిత్తం కూడా ప్రత్యేకించి ఒక పూజారులను కూడా నియమించడం జరిగింది. వాళ్ళు ఉదయం నుంచి రాత్రి పది వరకు కూడా పూజలు చేయడానికి ప్రత్యేకంగా ఒక టీం అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే సెక్యూరిటీ నిమిత్తం కూడా ఎటువంటి అభ్యంతరం లేకుండా కూడా భక్తులకి సెక్యూరిటీ టీం కూడా ఉంటుంది. అలాగే వచ్చే వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా రోడ్డు మీద ట్రాఫిక్ కానీ పార్కింగ్ కానీ కూడా ప్రాబ్లం లేకుండా కూడా పోలీస్ వారితో సహకరించి మాట్లాడుకొని చేస్తున్నాము.
ఈ విధంగా ఈకో ఫ్రెండ్లీకి విశేష స్పందన లభించడం అందరికీ అభినందనలు తెలియజేసుకోవడానికి మీ మీడియా ద్వారా ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేయడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
Guntur నగరంలో కొలువైన తొంభై తొమ్మిది అడుగుల భారీ గణనాథుడు విశేషంగా భక్తులు పూజలు అందుకుంటున్నాడు. Guntur చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా భారీ వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఈ ఉత్సవాలను అద్భుతంగా నిర్వహిస్తోంది. జిల్లా నలుమూలల నుండి భక్తులు మాత్రమే కాకుండా పలు పాఠశాలలు, కళాశాలలకు చెందిన విద్యార్థులు కూడా విగ్రహాన్ని దర్శించుకోవడం కోసం క్యూ కడుతున్నారు. దీంతో పరిసర ప్రాంతాలు సందడిగా మారాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.